శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖమాసం ఉత్తరాయణం వసంత ఋతువు కృష్ణపక్షం మే 21, 2025 బుధవారం. నవమి రాత్రి 3:20 వరకు. నక్షత్రం శతభిషం సాయంత్రం 6:53 వరకు. వర్జం రాత్రి 9:36 నుండి 10:17 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:39 నుండి మధ్యాహ్నం 12:31 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: దుర్గాదేవి అష్టోత్తరం చదవండి, కుంకుమార్చన జరిపించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. కొత్త పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వృషభ రాశి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వాహనాలు, స్థలాలు కొనుగోలు చేస్తారు. మిథున రాశి. కుటుంబంలో వివాదాలు ఏర్పడినా పరిష్కరించుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు ఎదురై చికాకులు పెడతాయి. కర్కాటక రాశి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. రుణబాధలు తప్పవు. అనారోగ్య సూచనలు. సింహరాశి. చిరకాల మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. కన్యారాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. వాహనయోగం. తులారాశి. వ్యవహారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. వృశ్చిక రాశి. భాగస్వామ్య వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ధనస్సు రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. మకర రాశి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రయాణాలు. కుంభరాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. దైవ దర్శనాలు. మీనరాశి. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. నూతన వస్తులాభాలు. నమస్కారం.